Hi hello welcome to Swathichandu collections. Today collection వచ్చేసి మనకు హాఫ్ పట్టు బ్లౌజ్ పైన నెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. నెట్ నెట్ ఫ్యాబ్రిక్ పైన మనకు మగ్గం వర్క్ ఇచ్చారు. ఇక్కడ వాయిలెట్ కలర్ పైన చూస్తారు కదా, ఇట్లా చెక్స్లా ఇది బ్యాక్ అండి. అవి వచ్చి హ్యాండ్స్ సేమ్ మనకు బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో హ్యాండ్స్ కూడా సేమ్ డిజైన్ ఇచ్చారండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇందులోనే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు నేను కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, సేమ్ ప్యా సేమ్ ప్యాటర్న్ అండి, సేమ్ డిజైన్లో డార్క్ గ్రీన్, ఆరెంజ్, ఇది వచ్చేసి orange and next magenta pink అండి. ఇది same magenta pink and next lavender colour అండి ఇది. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండ్ ఇది వచ్చేసి ఇది మనకు బ్లూ, లైట్ బ్లూ వస్తుందండి, లైట్ బ్లూ కలర్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు బ్లూ కలర్ అండ్ ఇది ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఇది. And next pink colour and one more colour also pink and next red colour అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. Thank you.